నమస్తే, నేను Priya. Welcome to fourth estate news. Yoga జీవితంలో ఓ భాగం కావాలి అని ఆర్ఐఓపి దుర్గారావు తెలిపారు. 80 అడుగుల రహదారిలో జిల్లా వొకేషనల్ అధికారి ఆధ్వర్యంలో యోగాంధ్ర కార్యక్రమం సోమవారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యోగాపై అవగాహన పెంచుకోవాలన్నారు. యోగాసనాలు చేయడం వలన క్రమశిక్షణ, మెరుగైన జీవన విధానం అలవడుతుందన్నారు. యోగా అద్భుతమైన వనరు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మేమంతా భాగస్వామ్యులమై కార్యక్రమం విజయవంతంకి కృషి చేస్తామన్నారు. ఇంటర్మీడియట్ విద్యకు 2వ తేదీన, 21వ తేదీన యోగా కార్యక్రమం ఉంటుందన్నారు. ఆయుష్ డాక్టర్ జగదీష్ మాట్లాడుతూ గనగల్లపేటలో మే 3వ తేదీన నిర్వహించనున్న యోగా కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలి అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆయుష్ వైద్యాధికారి డాక్టర్ జగదీష్, డివిఈఓ, యోగా శిక్షకులు మురళీకృష్ణ, స్వాతి, ఆయా కళాశాలల ప్రిన్సిపల్స్, అధ్యాపకులు, విద్యార్థులు, నగర ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఎక్స్పాండ్ అవ్వాలి, మీ థైరాయిడ్ గ్లాండ్ యాక్టివేట్ అవ్వాలి. ఇంకా నడుముని కొంచెం వంచాలి వెనక్కి. మీకు ఎంత సాధ్యమైతే అంతవరకే సాధన చేస్తూ ఉండండి. నెమ్మదిగా శ్వాసను విడిచిపెడుతూ సమస్థితికి వస్తూ వజ్రాసనంలో కూర్చోవాలి. మళ్ళీ వజ్రాసన స్థితికి రావాలి. ఆసనమైన వెంటనే ఒక దీర్ఘమైన శ్వాసని తీసుకుంటూ ఎడమ వీపు పైన పెట్టాలి. కుడి చేతిని ఎడమ వీపు మీద, మీ ఎడమ చేతిని కుడి వీపు మీద పెడుతూ వెన్నెముక నిటారుగా పెట్టుకుంటూ మెడని నిటారుగా ఉంచుతూ సాధన చేయాలి. అలానే ఉండాలి. వెన్నెముక నిటారుగా ఉండాలి. మెడని అస్సలు వాల్చరాదు. ఇవన్నీ కూడా మన ఊపిరితిత్తులు చాలా ఆరోగ్యంగా ఉంటాయి ఈ ఆసన సాధనతో. మన ఊపిరితిత్తులు ఆరోగ్యంగా ఉంటే మన గుండె ఆరోగ్యంగా ఉంటుంది. మన గుండె ఆరోగ్యంగా ఉంటే శరీర అవయవాలన్నిటికీ రక్త ప్రసరణ సక్రమంగా జరుగుతుంది. నెమ్మదిగా మీ ఎడమ చేతిని పైకెత్తాలి. తరువాత కుడి చేతిని పైకెత్తుతూ నెమ్మదిగా ఆ చేతిని రిలీజ్ చేయాలి. ఇప్పుడు నెమ్మదిగా రెండు కాళ్ళని దండాసన స్థితికి రావాలి, తీసుకురావాలి. కాళ్ళు ముందుకు చాచాలి. కాళ్ళు రెండు ముందుకి తీసుకురావాలి. ఇప్పుడు వక్రాసన సాధన చేద్దాం. వక్రాసన.
రేపు సాయంత్రం.
చంద్రబాబు చూస్తారు, సాయంత్రం ఒక ఇంక్రిమెంట్
ఫోటోస్ క్లారిటీగా తెలుసుకోలేదు.
మావాడు.
మబ్బుగా.
ఆడు కెమెరా బాగాలేదు.
నిన్న మీది కాదా?
మాది కాదు.
వక్రాసన ఇది. షుగర్ ఎవరుంటే వాళ్ళకి బాగుంటుంది. చూడండి, నేను చెప్తాను ఇక్కడ. ఇలా రెండు కాళ్ళు స్ట్రైట్గా పెట్టండి.
తాకిస్తూ శశింకాసన. శశింకాసనం అంటే కుందేలు, కుందేలు పోలిన ఆసన. మీ ముఖానికి రక్త ప్రసరణ జరుగుతుంది, మనస్సుకి ప్రశాంతతనిస్తుంది. 1 నుంచి 10 శ్వాసలు ఈ ఆసన స్థితిలో ఉండేటప్పుడు నెమ్మదిగా శ్వాస తీసుకోవాలి, నెమ్మదిగా శ్వాసను విడిచిపెట్టాలి. నెమ్మదిగా శ్వాస తీసుకోవాలి. ఆ శ్వాస.